Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. Vijayawada వరద ముంపు ఎంతటి నష్టాన్ని తెచ్చిపెట్టిందో మనందరం చూస్తూనే ఉన్నాం. దీనికి ప్రధాన కారణం మూలాల నుంచి అన్వేషిస్తే గనక ఆసక్తికర విషయాలైతే వెలుగు చూస్తూ ఉంటాయి. బుడమేరుకు సంబంధించి ఆ ప్రస్తుతం అయితే బుడమేరు వల్లే ఇంత అనర్థం జరిగిందని అయితే అందరికీ తెలిసిన విషయం. అయితే ప్రస్తుతం అయితే ఆ నిన్న నారాయణ గారు చేసిన, మంత్రి నారాయణ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో, అంటే హైడ్రా తరహా వ్యవస్థను ఏపీలోనూ తీసుకురావాలి, ఎక్కడైతే కబ్జాలు ఆక్రమణలకు గురవుతున్న చెరువులు కానివ్వండి, లేదంటే నాలాలు కానివ్వండి, వీటన్నిటినీ కూడా ఆ పైన నిర్మించిన వ్యాపార సముదాయాలైనా ఇళ్లైనా కూల్చివేయాలి, హైడ్రా వ్యవస్థను మన ఏపీలో కూడా తీసుకురావాలని ఆయన క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. అయితే ఇది మనకు ఏపీకి ఎంతవరకు సెట్ అవుతుంది అంటే విజయవాడ తరహా ఘటనలు పునరావృతం కాకుండా హైడ్రా వ్యవస్థ ఆపగలదా? దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రముఖ కమ్యూనిస్ట్ నేత సతీష్ గారు ఉన్నారు. సతీష్ గారు నమస్తే అండి. హైడ్రా తరహా వ్యవస్థ మన ఏపీకి అసలు కరెక్ట్ అంటారా? అంటే మనం విజయవాడ ఘటన చూసుకున్నాం, ఎంతటి నష్టాన్ని ఎంతటి కష్టాన్ని మిగిల్చిందో ఇప్పటికీ ఇంకా తేరుకోలేని పరిస్థితి. అయితే హైడ్రా వ్యవస్థ తీసుకొస్తే సరిపోతుందంటారా ఏపీకి?
అంటే హైడ్రా వ్యవస్థ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రక్షాళన చాలా మెచ్చుకోదగింది అది. అయితే ఈ హైడ్రా లాంటిది తీసుకొస్తే మంచిదే, కానీ అది చిత్తశుద్ధితో ఇంప్లిమెంట్ చేయాలి. చిత్తశుద్ధితో కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా హైడ్రా లాంటి ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది. అయితే ముఖ్యంగా మొన్న బుడమేరులో జరిగినటువంటి ఘటన ఒక నదీ ప్రవాహంలాగా దాదాపు ఒక అంతస్తు వరకు మునిగిపోయిన పరిస్థితి ఏర్పడింది అని అంటే ఇది ఖచ్చితంగా మ్యాన్ మేడ్ డిజాస్టర్. అంటే ఈరోజు నదులు, నదీ తీరాలు ఇవన్నీ కూడా అంటే పాపులేషన్ విపరీతంగా పెరుగుతుంది. ఈ పెరిగిన పాపులేషన్కి వాళ్ళకి నివాస యోగ్యంగా ఉన్నటువంటి ప్రాంతాలని దాని యొక్క టౌన్ ప్లానింగ్ సిస్టమ్ అంతా కూడా చాలా అవినీతిమయంతో కూరుకుపోవడానికి ముఖ్యమైన కారణం ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కృష్ణానదికి ఆనుకున్నటువంటి భూమి కానివ్వండి, లేదా బుడమేరు లాంటి కాలువలకు ఆనుకున్నటువంటి భూమి కానివ్వండి, చెరువులు ఆనుకున్నటువంటి భూములు కాని కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ వాటి యొక్క ప్రవాహాన్ని అది ఒక సైంటిఫిక్ వేలో వెళ్ళిపోతుంది. అది దాని మార్గం. అది ఆ మార్గాన్ని ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం లేదంటే పొలిటికల్ ఒత్తిళ్ళ కోసం ఈరోజు టౌన్ ప్లానింగ్ అధికారులు కానివ్వండి, గ్రామ స్థాయి నుంచి కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి పంచాయతీ, కార్పొరేషన్, మున్సిపాలిటీ అధికారులు అందరూ కూడా రాజకీయ ఒత్తిళ్ళ కారణంగా అడ్డగోలుగా ఇల్లులు, ఇల్లు స్థలాలు, తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారము, లేదంటే కార్పొరేట్ సంస్థలు వాళ్ళ యొక్క సంస్థలను స్థాపించుకోవడానికి పెద్ద పెద్ద కట్టడాలు కడతా ఉన్నారు. సో ఇదంతా కూడా అధికారులకి తెలిసినా కూడా ఇవన్నీ వాళ్ళు ఎందుకని చూస్తూ ఊరుకున్నారు? మళ్ళీ అవి చాలా బోల్డ్ అంత ఆస్తి నష్టం కూడా. అప్పుడు హైడ్రా లాంటి వ్యవస్థ వచ్చి అవన్నీ కూలగొడితే ఈరోజు ఉన్నవాడు డబ్బులు సంపాదించుకున్నాడు, వాడికి చాలా బాగుంటుంది కాబట్టి కూలిపోయిన వాడికి నష్టం లేదు. కానీ ఈరోజు పేదలకి ఇళ్ల పట్టాలు ఇచ్చి, లేదంటే గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో డబ్బులు కట్టి, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్లో పట్టాలు ఇచ్చి, మరి అలాంటి కట్టుకున్నటువంటి పేదలు ఈరోజు నడి రోడ్డు మీద పడిపోతారు. మరి వాళ్ళకి నష్టపరిహారం హైడ్రా ప్రాజెక్ట్ తీసుకొస్తే గవర్నమెంట్ హామీ ఇస్తుందా అనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ముఖ్యంగా ఈ యొక్క సైంటిఫిక్ స్టడీ అనేది ఉండాలి. సైంటిఫిక్ అధ్యయనం అంటే మనం సైంటిఫిక్ అధ్యయనం అనేది ఉండాలి ఖచ్చితంగా. సో దీన్ని మనం మొత్తం revenue department, pollution control board, తర్వాత మన ఈ రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇలాగా ఈ డిపార్ట్మెంట్స్ అన్ని, ముఖ్యంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా, ఇవన్నీ కూడా ఒక నాలుగు డిపార్ట్మెంట్స్ కలిసి ఒక హై పవర్ కమిటీగా వేసి దీని యొక్క అసలు ఈ ల్యాండ్ ఎంత ఉంది, దీన్ని మనం ఎంతవరకు అసలు ప్రొటెక్టెడ్ ల్యాండ్ ఎంత అనేది ఒక చట్టం తీసుకురావాలి. సో ఈ ప్రొటెక్టెడ్ ల్యాండ్లోకి ఎవరైనా కబ్జా చేసి ఇల్లులు కడితే వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. లైసెన్స్ ఇచ్చినటువంటి అధికారుల మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. అంటే ఫారెస్ట్, రిజర్వ్ ఫారెస్ట్లో ఎవరైనా సరే ఒక ఫారెస్ట్ ల్యాండ్ ఆక్యుపై చేస్తే కేసులు పెడతారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. అట్లాగే ఈ నదులు చెరువులు ఎవరైతే కబ్జా చేస్తారో దీని మీద ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. ముందు చట్టం తీసుకొచ్చి దీన్ని ఇంకా కబ్జా కాకుండా ఆపండి, ఈ హైడ్రా లాంటి ప్రాజెక్టును మీరు తీసుకురండి, తీసుకొచ్చి ఎవరైతే నష్టపోతారో ఈ నష్టపరిహారం ఇచ్చేదానికి మీరు సంసిద్ధంగా ఉంటే ప్రాజెక్ట్ స్టార్ట్ చేయండి.
సార్ ఒకటి చెప్పండి, వరద ముంపు, ఆ వరద నీరు ఏదైతే ఉందో ఎగువని కురిసిన ఆ వరద నీరంతా కూడా రిజర్వాయర్ కి, ఏలేరు రిజర్వాయర్ కి వదిలేయడంతో అక్కడి నుంచి సరైన మార్గం లేక చాలా గ్రామాలు ముంపుకు గురయ్యాయి. అంటే మన కాకినాడ కానీ కాకినాడ జిల్లా వ్యాప్తంగా కానీ అసలు ఎలాంటి మార్పులు రావాలంటారు? ఎందుకంటే ఆ ఎగువన కురిసిన వర్షాలకి కా కాకినాడ జిల్లా కూడా అతలాకుతలం అయిపోయిందనే అనుకోవాలి. ఎందుకంటే చాలా గ్రామాలు దాదాపు అరవై నాలుగు వేల ఎకరాలు నీట మునిగిపోయాయి. సో ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఉండాలి అంటే గనక మన కాకినాడ జిల్లాలో ఏ విధమైన మార్పులు?
అంటే మళ్ళీ మనం మాట్లాడుకుంటే మళ్ళీ ఇదే, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కాలువలు దాని స్థాయిలో లేవు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు బుడమేరు వాగు మళ్ళీ పొంగకుండా దాని దారి మళ్ళింపే ఈరోజు కాకినాడ జిల్లా మునిగిపోవడం కారణం. ఇది వాస్తవాలను పరిశీలించండి. ఇది కేవలం బుడమేరులో దాన్ని ఏదో ఎమర్జెన్సీగా మనం చేసేసామని చెప్పి అక్కడ దాన్ని దారి మళ్ళించడం మళ్ళించారు కాబట్టి ఈరోజు కాకినాడ జిల్లా మునిగిపోయింది. అట్లాగే కోనసీమ అది కూడా ముంపుకు గురైంది ఈరోజు. అంటే మనం ఒకటే చెప్తున్నాం, ఎక్కడ మాట్లాడుకున్నా అది బుడమేరు కానివ్వండి, కాకినాడ జిల్లా కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఈ కబ్జాలు ఆపకపోతే, ఈ నదీ పరివాహిక ప్రాంతాల్లో ఉన్నటువంటి భూమిని ప్రొటెక్ట్ చేయకపోతే దాని పరిధిని చేయాలి. సింపుల్ ఉదాహరణ చెప్తాను మీకు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతకు ముందు ఉన్నటువంటి గవర్నమెంట్లో దాదాపు తొమ్మిది వేల కోట్లకు పైగా నిధులు నువ్వు ఇరిగేషన్ కాలువల్ని దాన్ని ఎన్లార్జ్ చేయండి, దాన్ని ప్రొటెక్ట్ చేయండి, నిధులు ఖర్చు పెట్టలే ఇప్పుడు కూడా. అంటే ఇరిగేషన్ ల్యాండ్ ఎంత అంటే ఈరోజు రియల్ ఎస్టేట్ పెరిగిపోయింది, వ్యవసాయం తగ్గిపోయింది. వ్యవసాయం ఎప్పుడైతే తగ్గిపోయిందో ఇరిగేషన్ కాలువల మీద దృష్టి పక్కకు వెళ్ళిపోయింది. సో ఈ పక్కకు వెళ్ళిపోయిన తర్వాత భూమి అంతా కబ్జా అయిపోయింది. సో మరి ప్రధానంగా ఉన్నటువంటి కాలువల్లోకి నీరు ఎక్కువగా వచ్చినప్పుడు చిన్న చిన్న కాలువల్లోంచి నీరు వెళ్ళిపోద్ది. సో ఎప్పుడైతే ఇది కబ్జా గురైందో సో అది ఒకేసారి ఫోర్స్గా ఆ దగ్గర ఉన్నటువంటి గండి చెరువుకి గండిపడడం, ఆ పట్టణాల్లో కొట్టుకుపోవడం, మునిగిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇరిగేషన్ డిపార్ట్మెంటు చిత్తశుద్ధితో పనిచేయాలి. దాన్ని ప్రొటెక్టెడ్ ల్యాండ్ని మనం ప్రొటెక్ట్ చేసుకున్నప్పుడే ఈరోజు ఈ పంట నష్టం జరగదు, ఇవన్నీ జరగదు.
సార్, ఇప్పుడు అనుకోకుండా ఒక ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనప్పుడు ఈ ఘటన అంతా జరిగింది. అదే ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం మన కాకినాడ జిల్లాలో కురిస్తే ఏ విధంగా ఉంటుంది కాకినాడ పరిస్థితి?
కాకినాడ ముప్పై సెంటీమీటర్లు అవసరం లేదు, కొన్ని సెంటీమీటర్లకే కాకినాడ అంతా మునిగిపోద్ది. ఇది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే కాకినాడ అనేది ఒక చాలా మంచి చరిత్ర ఉంది కాకినాడకి. ఇక్కడ ఒక జేఎన్టీ ఇంజనీరింగ్ ఉంది, కానీ ఒక డ్రైనేజ్ సిస్టమ్ కట్టే ఇంజనీర్ నిపుణులు లేరు ఈరోజు కార్పొరేట్ ఆఫీస్లో. మీరు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మనం ఇది వరకు డ్రైనేజ్ వేసి రోడ్డు వేసేవారు, కానీ ఇప్పుడు రోడ్లు వేసిన తర్వాత డ్రైనేజ్ వేస్తున్నారు. అంటే ఈరోజు వాటర్ ఎక్కడ పోద్ది? ఈరోజు మీరు ఎక్కడికైనా వెళ్ళి చూడండి, ఏ సందుల్లో కన్నా ఇప్పుడు చిన్న చిన్న పక్కన లోపల చూడండి మీరు, అన్ని రోడ్లే ఉంటాయి, డ్రైనేజ్లు ఉండవు. సో మరి వర్షం పడినప్పుడు ఈ డ్రైనేజ్ ద్వారా దానికి ఎండింగ్ అనేది ఇవ్వాలి ఈ వాటర్ అంతా పోవడానికి. సో కాకినాడలో అట్లాంటి సిస్టమ్ ఉందా? నువ్వు డౌన్ ఎటు వెళ్తుంది, అప్ ఎటు వెళ్తుంది అనే దా అది ఇదే లేదు. అసలు డ్రైనేజ్ సిస్టమ్ కాకినాడలోనే లేదు, అసలు ఇంజనీర్లే లేరు. మనకి జేఎన్టీ ఉంది కానీ కాకినాడలో అసలు ఇంజనీరే లేరు. ఇదే పరిస్థితి హైదరాబాద్లో కూడా ఉంది. సో అంటే ముఖ్యంగా ఈ డ్రైనేజీ వ్యవస్థ మీద అసలు ప్రభుత్వాలు దృష్టే లేదు, దాన్ని ఇది సరైన చేసేటువంటి పరిస్థితి లేదు. ఇక రెండో కారణం ఏంటంటే ప్రజలకు అవగాహన లేదు. అంటే డ్రైన్లోకి ఇంటి నుంచి ఏం పడేయాలి, ఏం వదిలేయాలన్న స్పృహ కూడా ఈరోజు జనాలకు లేదు. ఏదన్నా డ్రైనేజ్లో పడేయడమే. అదేమో ఎక్కడో దిక్కున బ్లాక్ అవ్వడం, వర్షాలకి దాని ఫ్లో ఆగిపోవడం, ఇలాంటి పరిస్థితులు కూడా నెలకొని ఈరోజు కాకినాడ మనకి మునిగిపోయే పరిస్థితి ఉంది. కాకినాడే కాదు, రాజమండ్రి కూడా అదే పరిస్థితి, ఏ పట్టణం చూసుకున్నా. అంటే ఇక్కడ మనకి ఇట్లాంటి వరదలు వచ్చినప్పుడు లేదా వర్షాలు వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో అటు ప్రభుత్వం ఇటు ప్రజలు ఇద్దరూ కూడా కాన్షియస్గా ఉండాలి, ఇద్దరు కూడా అవగాహన కలిగి ఉండాలి. ఇద్దరిది బాధ్యత ఉంది. మనం పూర్తిగా ప్రభుత్వాందే మనం బాధ్యత అని చెప్పలేము, అట్లా అని ఓన్లీ ప్రజలే దీనికి బాధ్యులు అని కూడా చెప్పలేము. కాబట్టి ఇద్దరు పరస్పరం సహకరించుకుని ఉంటేనే మనం ఈ సమాజంలో ఇట్లాంటి డిజాస్టర్ని ఎదుర్కోగలం తప్ప, అంటే ప్రకృతి నుంచి వచ్చేదాన్ని మనం కలిసి ఉంటేనే ఎదుర్కోగలం. అంటే ఎవరో ఒకళ్ళు ఎదుర్కొనే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి ఇది పరిస్థితి.
Right, thank you so much అండి మీ అభిప్రాయం తెలియజేసినందుకు. సో చూసారు కదా, మొత్తానికి హైడ్రా లాంటి వ్యవస్థ రావడం తప్పు కాదు, కానీ అది నిష్పక్షపాతంగా నిజాయితీగా ఆ ప్రాజెక్ట్ ని అమలు చేస్తే మనకి లాభాలే తప్ప నష్టాలు ఉండవంటూ కూడా సతీష్ గారు అభిప్రాయపడుతున్నారు. అలాగే గవర్నమెంట్ మాత్రమే కాదు, ప్రజలకు కూడా అవగాహన ఉండాలి. ఏ విధంగా ఆ డ్రైనేజ్ వ్యవస్థ సంబంధించి ఎలాంటి అంటే చెత్త మనం ఎక్కువగా ప్రతి చె- ప్రతిదీ కూడా మనం డ్రైనేజ్ లో వేసేస్తూ ఉంటాం. దీనివల్ల బ్లాక్స్ అవుతూ ఉంటాయి. అలాగే గవర్నమెంట్ మాత్రమే కాదు, ప్రజలు కూడా కలిసి పనిచేస్తేనే ఇలాంటి విపత్తులను ఆపగలము, అలాగే ప్రకృతిని కాపాడగలమంటూ కూడా సతీష్ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, Kakinada.